Hi friends, welcome to our channel Mechanic to Farmer. Friends, ఇవాళ మన పత్తి చేనుకి మందు కొట్టిస్తున్నాము. స్ప్రేయింగ్ వచ్చేసి అయితే ఇప్పుడు మన పత్తి చేను ఏజ్ వచ్చేసి నలభై ఐదు రోజులు అవుతుంది. ఫస్ట్ దఫా ఎరువు అనేది మనం వేయడం జరిగింది. జస్ట్ టూ డేస్ బ్యాక్ వేసినాం.
వెళ్తాం
వేసిన తర్వాత మనం మందు అనేది వేయడం జరుగుతుంది అనమాట. మందు స్ప్రేయింగ్ చేపిస్తున్నాము.
ఏజ్ వచ్చేసి మనకి నలభై ఐదు నలభై ఐదు నలభై ఆరు
స్ప్రేయింగ్ వచ్చేసి ఫస్ట్ మనము ఈ అదొకటి మనము దాంట్లో త్రిబుల్ నైన్టీన్ ఒకటి ప్లస్ మనకు దోమకి, నల్లికి, తామర పురుగుకి, ప్రతి ఒక్క రసం పీల్చే పురుగులకు మొత్తం కలిపి మనము గ్రోమోర్ వాళ్ళ సావరాన్ అనేది స్ప్రేయింగ్ చేస్తున్నాం.
ఏజ్ అయితే అయితే ఇప్పుడు ప్లస్ కలిపి ఈ పచ్చి
అందులో వచ్చేసి ఎస్పే టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
స్ప్రే అయితే యాభై రోజుల
దాంతోపాటు నీమ్ ఆయిల్ ఒక లీటర్ పోసినాము. అదొకటి. నీమ్ ఆయిల్ అనేది కొద్దిగా గుడ్డు దశలో ఏదున్నా కూడా అది గుడ్డు అనేది ఫెయిల్ అయిపోతుంది అనమాట. దానివల్ల దోమ ఇప్పుడు కొద్దిగా పెద్ద దోమ ఉందనుకో, తల్లి దోమ అంటే పిల్ల దోమల్ని గుడ్లు పెడుతుంది కాబట్టి అట్లాంటివి కూడా చనిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అందుకనే ప్రతిసారి నువ్వు స్ప్రేయింగ్ చేసుకున్నప్పుడు మంత్లీ వన్ స్ప్రేయింగ్లో ఖచ్చితంగా వేప నూనె అనేది ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోరి. మనం అచ్చు కూడా ఫ్రెండ్స్, మనం పత్తి అనేది అచ్చు అనేది అరవై ఆరు ఇంచులు పెట్టినామంటే ఐదు ఫీట్ల నర అనమాట మనం పెట్టింది అచ్చు. ఇప్పుడు దీని ఏజ్ వచ్చేసి forty five days, exact forty five డేసే, ఎక్కువ కూడా కాలేదు, ఫిఫ్టీ డేస్ కూడా కాలేదు. మన పత్తి చేను అయితే మంచిగా ఉంది, గ్రోతింగ్ బాగుంది. ప్లస్ ఓన్లీ పచ్చదోమ ఉంది, పెను బంక ఉంది, నల్లి కూడా ఉంది, లైట్గా ఎల్లో మైట్స్ ఉన్నాయి అనమాట.
ఎట్లా కొడుతుందో ఫాగ్ అనేది బాగా వస్తుంది కదా.
దానికోసమే స్ప్రేయింగ్ అనేది చేపిస్తున్నాను. ఆల్మోస్ట్ క్లియర్ అయిపోతుంది మంచిగా. పత్తి చేను మంచిగా ఉంది కాబట్టి స్ప్రేయింగ్ అనేది కొద్దిగా టైం టు టైం ఇస్తే బాగుంటుంది అనేసి ఉద్దేశంతోనే మనం వేయడం జరిగింది.
చూడండి, అంటే సాల్ దూరం పెట్టించినాము, ఎందుకంటే మనకి సాల్ వస్తుంది, సాల్ అనేది రాకుండా వేసింది.
ఇట్లా పత్తి చేను పెట్టడం వల్ల మనకి ఏంటంటే సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ వస్తుంది.
సాల్ వస్తుంది, ఫీట్ కూడా మిగులుతుంది గ్యాప్. అంటే మనం దగ్గర చాలా ఉంది.
పత్తి చేను అనేది కొద్దిగా హైట్ మంచిగా పోయినా కూడా సైడ్ కొమ్మలు ఎక్కువ రావడం వల్ల మనకి పత్తి కూడా మంచి ఈజీగా వస్తుంది.
చూడండి,
ఇంకొకటి సాల్ అనేది దూరం ఉండడం వల్ల మనకి గాలి వెలుతురు మంచి తగలడం వల్ల చెట్టు కూడా side branches plus మనకి సకింగ్ పెస్ట్ అంటే ఈ రసం పీల్చే పురుగులైనా ఏవైనా జర గాలి తగిలిందంటే ఆ ఆకు అనేది దాని మీద పడకుండా రసం పీల్చకుండా ఉంటుంది అనమాట.
forty five to forty seven ఈ ఏజ్లో ఉంటుంది. నలభై ఐదు నుంచి నలభై ఏడు వరకు ఉంటుంది. ఇట్లా రాని చూడండి,
అందుకనే అట్లాంటి దాంతో కూడా మనకు కొద్దిగా ప్రాబ్లం అనేది అంతగానో ఉండదు. అందుకే మనము ఈ లాంగ్ డిస్టెన్స్ అనేది పెట్టినాము.
నేను ఇప్పుడు వదిలేసిన కాబట్టి సెట్
మెయిన్ నేను ఇలా పచ్చదోమ, నల్లి, ఈ రెక్కల పురుగులు ఉన్నాయి కనుక్కోనికి మనము వెల్లో స్టిక్కీ ప్యాడ్స్ పెట్టినాము.
బాగానే వేరేదైతే అది ఇబ్బంది
ఒక వెల్లో స్టిక్కీ ప్యాడ్ కనపడుతుందా మీకు అక్కడ? దానికి ఒక టూ డేస్ ముందు అది పెట్టిందనమాట. పెడితే దానికి ఇప్పుడు చూడండి, నీకు ఈ వెల్లో స్టిక్కీ ప్యాడ్ మీద ఏమేమి ఉంటాయో చూపిస్తాను నీకు.
ఫార్టీ ఫైవ్ డేస్ మనకు వస్తుంది. మనం వైల్డ్ పోయింది ఇరవై ఎనిమిది కొట్టేసి స్టిక్ బ్యాట్స్ ఉపయోగపడుతుంది.
దాన్ని బట్టి మనము ఏమేమి మందులు తెచ్చుకోవాలి, ఏ మందులు కొడితే మనకి మంచిగా క్లియర్గా అవుతుంది అనేసి ఉద్దేశంతోనే నేను ఇలా వెల్లో స్టిక్కీ ప్యాడ్ మీద ఏమేమి ఉన్నాయో దాని తగ్గట్టు మందులను నేను తేవడం జరిగింది అనమాట. మొత్తం తెల్ల పచ్చదోమ ఎక్కువ ఉంది. ఇంకా ఈ రెక్కల పురుగులు ఏం పురుగులు తెలియదు కానీ పచ్చదోమ ఎక్కువ ఉండడం వల్ల దోమకి నల్లి నల్లి చూసిన చెట్టు మీద ఆకు వెనకాల నల్లి ఉంది.
దోమ ఈ దీన్ని బట్టి నేను మందులు అనేది తెచ్చుకోవడం జరుగుతుంది. కొట్టాలనుకున్నప్పుడు ఫస్ట్ రెండు రోజుల ముందు చూసిన దీని మీద ఏమేమి వస్తున్నాయి ఏందని చూసి
అట్లనే మనకి తామర పురుగు పూత ఓపెన్ అవుతుంది. ఇప్పుడు పూత ఓపెన్ అయ్యే టైము, ఊడలు వచ్చే టైము, కాయ పిందెలు పడే టైం కాబట్టి ఖచ్చితంగా పిప్రోనిల్ ఉండాలి. అందుకని మనము పిప్రోనిల్ ఎస్పేట్ అనేది ఇప్పుడు స్ప్రేయింగ్. నెక్స్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి మనం నెక్స్ట్ స్ప్రేయింగ్లో చే ఏం కొడతానో నెక్స్ట్ స్ప్రేయింగ్లో చెప్తాను ఫ్రెండ్స్. అప్పుడు మనం అప్పుడు కూడా సేమ్ మనకి ఏ ఏమేమి ఉన్నదో దాని తగ్గట్టు మనము స్ప్రేయింగ్ అనేది తీసుకోవాలి. అప్పుడు కాయ ఉంటుంది, పూత ఉంటుంది కాబట్టి అప్పుడు మనకి పిప్రోనిల్ అనేది ఎక్కువ వాడాలి. పిప్రోనిల్ లేకపోతే డై డైఫెన్థ్రాన్, పిప్రోనిల్ అట్లా ఎక్కువ వాడితే మంచి ఆకు కూడా పలచగా బాగుంటుంది, గ్రోతింగ్ బాగుంటుంది.
పెనుబంకకి, తామర పురుగుకి మందు అనేది.
రసం పీల్చే పురుగుల నుంచి మనం చాలా వరకు పత్తి చేని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎరువులు అయితే మనం వచ్చేసి ఫ్రెండ్స్ మొన్న పది ఇరవై ఆరు ఇరవై ఆరు వేసినాను. ఒక ఎకరానికి ఒక బస్తా లెక్క పది ఇరవై ఆరు ఇరవై ఆరు పోయడం జరిగింది. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు అంతలో ఏం లేదు, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పోస్తాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.